ఈ వీడియోలో పూసలతో గుడ్లగూబ అల్లే విధానంలో భాగంగా part three share చేస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ గుడ్లగూబని త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసి అల్లే విధానం షేర్ చేస్తున్నానండి. ఇప్పటి వరకు టూ పార్ట్స్ అల్లే విధానం షేర్ చేశాను. ఇప్పుడు థర్డ్ పార్ట్ అనమాట. ఈ పార్ట్తో పూర్తిగా మనకి ఇలా అయితే రెడీ అయిపోద్ది. టోటల్ లుక్ గుడ్లగూబ మనకి ఇలా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా ఇక్కడ వరకు పార్ట్ టూ వరకు బాడీ పార్ట్ మొత్తం అయిపోయింది. ఇక ఇప్పుడు ఈ కాళ్ళు, వెనక భాగం, ఈ పైన చెవులు, ఇక మిగిలిందంతా ఈ పార్ట్లో షేర్ చేసేస్తానండి. పూర్తిగా రెడీ అయిపోద్ది అనమాట. ఇక మెటీరియల్ చూద్దామండి. ఆరెంజ్ కలర్ బీడ్స్, వైటు, ఈ ముక్కు భాగానికి గ్రీన్ తీసుకున్నాను, కంటి భాగానికి టూ బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను, నీడిలు, ఫిషింగ్ వైరు, కట్ చేసుకోవడానికి కట్టరు, ఈ మాత్రం ఉంటే సరిపోతాయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి కంటి భాగం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను వీడియోలోకి వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ గుడ్లగూబ అంటే మనం కళ్ళు పెద్దగా ఉంటాయి కాబట్టి గుడ్లగూబ అన్నాం. ఈ కంటి భాగాన్ని మనం హైలైట్ చేసాం. ఓకే అండి. ఇక్కడికి వచ్చేటప్పటికి నేను ఎయిట్ నెంబర్ బీడ్స్ తీసుకున్నాను. ఈ బ్లూ వైటు కంటి భాగానికి వచ్చేటప్పటికి ten number beads black beads use చేశాను. కొంచెం పెద్దగా కనిపించినాయి చూడండి. ఈ సైజ్ కంటే ఇది కొంచెం పెద్ద సైజ్ బీడ్స్ తీసుకున్నాం అనమాట. ఇది టెన్ నెంబర్ బీడ్స్, ఎందుకంటే పెద్దగా కనిపించాలని కొంచెం ఎక్కువ నెంబర్ ఉపయోగించాం అనమాట. సేమ్ ఇక్కడే చూడండి, సేమ్ ఉపయోగించాను ఇక్కడ. ఇక్కడ ఏమైందంటే ఇవి టెన్ నెంబర్ బీడ్స్, ఈ బ్లాక్ బీడ్స్ కూడా టెన్ నెంబరే యూజ్ చేశాను ఇక్కడ. ఎందుకంటే నా దగ్గర లేవన్నమాట ఎక్కువ, ఇంకా నెంబర్ ట్వెల్వ్ వేయాలి, ఇక్కడ లేవు, అందుకని నేను ఇవి యూజ్ చేశాను. చూడండి వేరియేషను, దీనికంటే ఇది ఎంత అందంగా ఉందోను. ఇది బాగుంది, కానీ కొంచెం పెద్ద సైజు తీసుకుంటే కంటి భాగం పైకి ఉబ్బెత్తుగా వచ్చి మనకి అందం అనిపిస్తుంది అనమాట. గుడ్లగూబకి గుడ్లగూబ కళ్ళే కదండి అందం, అందుకని ఇలా ఈ రెండింటికి వేరియేషన్ చూపిస్తున్నాను మీకు. ఇదొని ఎయిట్ నెంబర్తో అల్లింది, ఇదొని టెన్ నెంబర్తో అల్లింది. ఇక్కడ కరెక్ట్ నెంబర్ వేసేటప్పటికి లోపలికి వెళ్ళిపోయినాయి కళ్ళు, హైలైట్ కాల. ఇక్కడ ఇక్కడ చూడండి హైలైట్ అయిపోయాయి, ఇక్కడ బాగుంది. ఇదండి వేరియేషను. మీ దగ్గర లేకపోతే సేమ్ ఇలాగే వేసేసుకోండి, అందరి దగ్గర ఉండవు కదా ఎక్కువ పెద్ద నెంబర్లో. ఇది మనం ఇక్కడ సిక్స్ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ కంటి భాగానికి ఎయిట్ వేసుకోండి అట్లా అనమాట. ఓకే అండి, ఈ రెండు వేరియేషను ఒకసారి గ్రహించండి కంటి భాగం వరకు. నెక్స్ట్ వచ్చేసి ఈ వెనక పార్ట్ వేసేద్దాము.
ఇదిగోండి, ఇది అడుగు భాగం. ఒకసారి గ్రహించండి నేను ఎలా పట్టుకున్నాను. ఈ రెండు కళ్ళు ఉన్నాయి కదా, ఇది పై భాగం, ఇది అడుగు భాగం. ఇప్పుడు మనం ఈ పార్ట్ త్రీలో మిగిలినవన్నీ వేస్తున్నాం కాబట్టి ఈ అడుగు భాగాన్ని ఇలా పట్టుకోండి. ఇక్కడ త్రీ వైట్ బీడ్స్ వస్తాయి, త్రీ ఆరెంజ్ కలర్ బీడ్స్ వస్తాయి. నీడిల్ని నేను ఇక్కడ ఎక్కించుకోవచ్చు, మనకి నాట్ అనేది అడ్డం పడుతుంది, అందుకని ఇక్కడ ఎక్కిస్తున్నా. ఇదిగోండి, నేను ఇక్కడ ఎక్కిస్తున్నా. ఇక్కడ three beads orange colour beads ఉన్నాయి కదా, త్రీ వైట్ బీడ్స్ ఉన్నాయి. మిడిల్ బీట్ తీసుకోవాలి మనం. ఇప్పుడు ఇక్కడ మిడిల్ బీట్కి ఫోర్ బీడ్స్ యాడ్ చేయాలి. ఇక్కడ వన్ బీట్ ఉంది, ఫోర్ బీడ్స్ తీసుకోవాలి. One two three four. ఒక్కసారి గ్రహించండి. ఇది తీసుకుని మిడిల్ బీడ్ ఉంది కదా, దానికి వన్ బీడ్ ఫోర్ యాడ్ చేస్తున్నా. టోటల్ మనకి ఫైవ్ అవుతుంది. ఇక్కడ ఫైవ్ బీడ్ ఫ్లవర్ అనేది మనకి ఏర్పడిపోయింది. చూసారు కదా, ఈ బీడ్కి ఫోర్ బీడ్స్ యాడ్ చేసాం. ఇక్కడే మీకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, ఒకసారి గ్రహించండి. ఇలా తిప్పి చూపిస్తున్నాను చూడండి. ఇది పై భాగం, ఇది అడుగు భాగం. ఇక్కడ ఉంది వైర్ కదా, five be four beads add చేసాం. Total one two three four five bead flower అనేది ఏర్పడింది. మరలా టూ బీడ్స్ మధ్యకు నీడిల్ని తీసుకొచ్చేయాలి. వన్ టూ, ఈ టూ బీడ్స్కి మధ్యకు నీడిల్ని తీసుకొచ్చేయాలి. చూసారు కదా. మరలా ఇక్కడ త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. ఫస్ట్ త్రీ బీడ్స్ ఎక్కించుకుందాము. ఇక్కడే గ్రహించండి, వీడియో స్కిప్ చేయొద్దు. చేసి స్టార్టింగ్ ఏ బీడ్ అయితే ఉందో ఇక్కడ ఉంది కదా, దీని దగ్గరికి మరలా తీసుకొచ్చేయాలి. ఫస్ట్ బీడ్ అంటే టూ టైమ్స్ వెళ్తుంది అనమాట ఇక్కడికి. మరలా మనము ఇక్కడికి వచ్చేసేయాలి ఈ బీడ్ దగ్గరికి. చూసారా, ఈ బీడ్ మరలా మనం ఎక్కడైతే ఎక్కించామో ఆ బీడ్లోకి మరలా మనం తీసుకొచ్చేయాలి. ఓకే అండి, తీసుకొచ్చి మరలా టూ బీడ్స్ యాడ్ చేయాలి.
చూసారు కదా, ఇలా ఇక్కడ ఈ బీడ్ ఉంది కదా, ఫస్ట్ ఎక్కించామే మధ్య నుంచి దీనిలోకి తీసుకొచ్చేయాలి. ఇలా మీకు ఎలా వస్తుందంటే ఇక్కడ ఫైవ్ బీడు, ఇక్కడ ఫైవ్ బీడ్ ఫ్లవర్ వచ్చి మధ్యన ఒక అడ్డ బీడ్ వస్తుందండి, అంతే తేడా. ఇక మరలా టైట్ కోసం ఈ బీడ్లో నుంచి ఈ టూ బీడ్స్లో నుంచి బయటకు వచ్చేయాలి. చూసారు కదా, ఇక్కడ ఫైవ్ బీడ్ ఫ్లవర్స్ ఈ ఒక్క బీడ్కి, ఈ ఒక్క మిడిల్ బీడ్కి ఫైవ్ బీడ్ ఫ్లవర్స్ రెండు వస్తాయండి, ఒకటి అడ్డ బీడ్ వస్తుంది. ఇలా మీకు పైకి ఈ టూ ఫ్లవర్స్ని కలిపి ఈ బీడ్ కలుపుతుంది మధ్యన ఒక బీడ్ అనేది. ఓకే అండి, ఇక్కడ టైట్ కోసం కొంచెం టైట్గా లాగేసేయండి, నిలవాలి మనకి. ఇలా ఇలా నిలవాలి. ఓకే అండి, ఇక నెక్స్ట్ ఇక్కడికి తీసుకొచ్చేద్దాం. ఇక్కడ ఫైవ్ బీడ్ ఫ్లవర్ ఉంది కదా, ఎదురుగా నీడిల్ని ఇక్కడికి తీసుకొచ్చేద్దాం. ఈ బీడ్లో నుంచి ఇక్కడ వరకు వెనక పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ పెద్దది చూపిస్తాను చూడండి ఒక్కసారి, మీకు బాగా అర్థమవుద్ది. చిన్నది అర్థం కాకపోతే వేసే విధానం ఇదిగోండి. ఫస్ట్ ఇక్కడ తీసుకున్నాం middle bead, four beads add చేసాం. మరలా టూ బీడ్స్ మధ్యకు ఇలా తీసుకొచ్చాం. తీసుకొచ్చి one two three beads add చేసాం. యాడ్ చేసి మరలా సేమ్ ఏ బీడ్ అయితే తీసుకున్నామో ఆ బీడ్లోకే తీసుకెళ్ళిపోయాం. మరలా ఈ టూ బీడ్స్ యాడ్ చేసాం. అప్పుడు five bead flower five bead flower ఒకే బీడ్లో నుంచి తీసాం. ఈ మధ్యది ఈ టూ బీడ్స్ని కలిపాం ఈ బీడ్కి. అర్థమైతే ఇక అది. ఓకే అండి, ఇలా ఇది వెనక పార్టు అయిపోయింది. ఇక ఇప్పుడు ఈ కాళ్ళు వేసేద్దాం. ఇక్కడ చూసారు కదా, ఈ త్రీ బీడ్స్ ఉన్నాయి కదా అడుగు భాగం, మిడ్ మధ్యన మిడిల్ బీడ్ తీసుకుందాం. ఇప్పుడు ఇక్కడికి తీసుకొద్దాం, ఇక్కడికి. ఇక్కడ కాళ్ళు వేరియేషన్ చూపించడానికి మనం బీడ్స్ ఏమైనా వేసుకుందామండి కలర్స్. నేనైతే ఇక్కడ డార్క్ స్కై బ్లూ తీసుకుంటున్నానండి. ఎయిట్ బీడ్స్ పడతాయి, ఒక్కొక్క కాలుకి ఫోర్ బీడ్స్ వేస్తాం. Two three four.
తీసుకుని ఇక్కడేనండి, ఇక్కడ ఉంది కదా, మరలా ఇక్కడే గుచ్చేసేయాలి. వైర్ ఇక్కడ ఉంది, మరలా సేమ్ బీడ్లోకి తీసుకెళ్లకుండా ఈ మధ్య భాగానికే ఇలా గుచ్చేసి ఇలా తీసుకెళ్ళటమే. అంటే బీడ్లోకి తీసుకురావట్లా, ఇక్కడ ఇలా నిలబడిపోద్ది. ఇదిగోండి చూసారా, ఇలా మరలా ఇక్కడ ఒక కాలు వేసేసామండి. నెక్స్ట్ ఇక్కడ వేద్దాం ఈ త్రీ బీడ్స్కి మధ్యన. మరలా ఇక్కడ కూడా ఫోర్ బీడ్స్ తీసుకుందాం. తర్వాత టైట్గా లాగచ్చండి, ప్రస్తుతానికి లూజ్గానే ఉంటుంది. Two three four. మరలా సేమ్ అండి, అలాగే దీనిలో నుంచి గుచ్చేసి పక్క బీడ్లోకి తీసుకెళ్ళిపోవడమే. ఆ త్రీ బీడ్స్ మధ్యన మనకి పడ్డాయి అన్నమాట ఫోర్ బీడ్స్. ఇలా బీడ్లో నుంచి కాకుండా ఈ మధ్యన త్రీ బీడ్స్ ఉన్నాయి కదా, దానిలో వేసేసామన్నమాట ఈ ఫోర్ బీడ్స్. అయిపోయిందండి ఈ కింది భాగం. నెక్స్ట్ ఇక్కడ ఆరెంజ్ బీడ్ని చూసారా పక్కన, అక్కడికి నీడిల్ తీసుకెళ్ళిపోదాము. ఈ వైట్ పక్కన ఆరెంజ్ వచ్చేస్తుంది మనకి ఎమ్మటే. కొంచెం వైరు తక్కువే తీసుకోండి అబ్బా, ఎందుకంటే చిక్కు పడుకోకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ ఈ ఆరెంజ్ బీడు, వైట్ బీడ్ పక్కన ఆరెంజ్ బీడ్ ఉంటుంది ఇక్కడ. ఇవండి ఇలా వచ్చేస్తూ ఉంటాయి. అసలు యాక్చువల్లీ ఇట్ట నిలవాలి, ఇలా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇక మనం చేసేది లేదు. ఇక అక్కడ ఒక టాకా వేసేద్దాం, ఇవి కదలకుండా ఇక్కడ ఒక టాకా వేసేద్దాం. ఇక నెక్స్ట్ అండి ఇవి వేసేద్దాం. ఇక్కడ వేసాను చూసారా, అటు ఇటు హ్యాండిల్ వెళ్ళే వెడల్పు రావాలి కదా మనకి, ఇలా వేస్తాం అన్నమాట. షేప్ రావాలి కాబట్టి షేప్ కోసం ఇలా మనం అంటి పెట్టుకుని వేసుకోవచ్చండి. ఇలా కొంచెం వెడల్పు ఇంకా పెట్టుకోవాలి అనుకుంటే ఒక బీడ్ ఎక్కువ వేసుకోవాలి. చూడండి ఇదేమో నేను అంటి పెట్టి వేశాను దీనికి, ఇదో కొంచెం వెడల్పు వేశాను, ఎందుకంటే సైజు పెద్దగా ఉంది కాబట్టి కొంచెం వెడల్పు అయితే బాగుంటుంది అనిపించింది. ఈ రెండింటి మధ్య వైర్ ఉందండి. సెవెన్ బీడ్స్ తీసుకోవాలండి. One two three four five six seven seven తీసుకోవాలండి.
సెవెన్ బీడ్స్ తీసుకుని ఈ కంటి భాగం ఉన్నాయి చూసారా, ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, ఇక్కడ తీసుకొచ్చేయాలి ఇక్కడికి ఈ మధ్యకు ఇలా. ఇక్కడ వన్ టూ ఉన్నాయి. ఇక్కడ కంటి భాగం దగ్గర వైట్ ఉన్నాయి కదా, టూ వైట్ తర్వాత టూ ఆరెంజ్ వస్తుంది. ఇక్కడికి తీసుకొచ్చేయాలి. ఇక్కడ ఈ మధ్య బీడ్ ఉంది, ఇక్కడికి ఈ ఫైవ్ బీడ్ ఫ్లవర్ ఉంది చూసారా, ఇక్కడికి తీసుకొచ్చేసి టైట్గా ఇలా లాగేసేయండి. లాగేసి ఇక్కడ ఒక నాట్ వేసేద్దాం. అక్కడ వేయలేదు కదండి, ఇక్కడ కన్వీనియంట్గా ఉంది మనకి. ఒకసారి ఇక్కడ సరి చేసుకుని ఇలా ఇక్కడైతే నాట్ వేసేద్దాం. ఇలా టూ టైమ్స్ వేసేసి జాగ్రత్తగా చిక్కు లేకుండా లాక్కోండి. ఓకే అండి, ఇది అయిపోయింది. ఇక నెక్స్ట్ ఇక్కడి నుంచి ఇలా వెళ్ళి ఇలా వచ్చేద్దామండి, ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడికి వచ్చాం కదా, పైన సిక్స్ బీడ్స్ ఉన్నాయి చూసారా, ఎదురుగా ఫైవ్ బీడ్ ఫ్లవర్ తర్వాత పైన సిక్స్ ఉన్నాయి. ఈ సిక్స్కి రైట్ సైడ్ ఈ బీడు ఒక చెవి వేద్దాం, లెఫ్ట్ సైడు రైట్ సైడు తీసుకుందాం. ఇదిగోండి ఈ బీడు చూసారుగా, ఈ బీడు, ఈ one bead three beads add చేద్దాం. ఇక్కడ ఫోర్ బీడ్ మెథడ్ అనేది యూజ్ చేస్తున్నాం అన్నమాట. టూ త్రీ. ఇదిగోండి ఇక్కడికి ఒక చెవి వేసేసాం. ఈ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ వేయాలండి, ఇంకొక చెవి వేయాలి కదా. ఇప్పుడు రైట్ సైడ్ వేసాం, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వేయాలి. నీడిల్ని వైర్ని కట్ చేయొద్దండి, చేయకుండా ఇలా తీసుకొచ్చేయచ్చు. ఇలా చూసారు కదా, ఇక్కడ ఫోర్ బీట్ మెథడ్ వేసామన్నమాట. ఇక్కడ వేయటానికి నీడిల్ని తీసుకొచ్చేద్దాం. ఇలా పట్టుకున్నారు కదా, ఇక్కడ ఈ బీడ్కి వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేద్దాం. ఇంకో చెవి మీకు వైరు అడ్డుపడుతుంది అనుకోండి, ఇలా ప్రెస్ చేయండి, బీడ్ అనేది పైకి తేలుతుంది మనకి, ఇలా ఈజీగా మనకి ఎక్కేస్తుందండి. ఇలా కష్టపడకుండా మనం ఎక్కేస్తుంది. చూసారు కదా, ఇంకో చెవి కూడా వేసేసాము. దీన్ని అసలు వైర్ కట్ చేయ అవసరం లేదండి, దీన్నే మనం కొంచెం కిందకి తీసుకొచ్చేద్దాం. సేమ్ ఇక్కడ టూ బీడ్స్ మధ్యకి పక్కకు వచ్చింది కదా, అక్కడ దాకా తీసుకొద్దాం ఇక్కడికి. ఇక్కడ నాకు నాట్ అడ్డుపడుతుందండి, అందుకని నేను ఇలా తీసుకొస్తున్నా. హ్యాండిల్ తర్వాత వేద్దామండి, ఎందుకంటే కంటి భాగం వేసేద్దాం ఇక్కడ. అప్పుడు నెక్స్ట్ హ్యాండిల్కి వెళ్ళిపోదాం. ఇక్కడికి వచ్చేసాం కదా, ఎటు తిరిగి కంటి భాగంకి వెళ్దామండి. ఇక్కడ చూడండి, కొంచెం పెద్ద సైజు బీడ్స్, ఇవోనో ఎయిట్ నెంబరు, ఇవి టెన్ నెంబర్ వేస్తున్నాను. ఉంటే మీరు వేసుకోండి, లేదంటే సేమ్ వేసేయండి. ఇక్కడుంది వైరు, ఇక్కడికి వేస్తున్నాను నేను. ఇక్కడి నుంచి తీసుకుని ఒక కన్ను వేసేసాం, ఇంకొక కంటి భాగం కూడా వేసేద్దాం ఇక్కడికి. రెండు కళ్ళు అయిపోయాయి. ఇప్పుడు వేద్దామండి ఈ పార్టు, ఇప్పుడు వేద్దాం. ఇక ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోదామండి ఇక్కడికి. ఇక్కడ వైట్లో నుంచి బయటకు వచ్చేసాం. టూ ఆరెంజ్లో నుంచి కూడా బయటకు వచ్చేయాలి. ఈ బి ఆరెంజ్ బీడ్లో నుంచి టూ ఆరెంజ్ బీడ్స్ మధ్యకి నీడిల్ తీసుకొచ్చేద్దాం ఇక్కడికి. ఓకే అండి, మరలా ఇక్కడ సెవెన్ బీడ్స్ యాడ్ చేసుకుందాం. ఇదిగోండి seven beads, one two three four five six seven. ఈ సెవెన్ బీడ్స్ని మరలా సేమ్ ఇక్కడ ఎలా తీసుకొచ్చామో ఇక్కడికి ఈ మధ్యన ఈ బీడ్లోకి తీసుకొచ్చేద్దాం. ఇలా మీకు ఇక్కడ టైట్గా అనిపించింది అనుకోండి, వైర్కి వేసేయండి. బీడ్కి ఎగి వేయకపోయినా వైర్కి వేసేసి అప్పుడు బీడ్లోకి తీసుకెళ్ళండి టైట్ అనిపిస్తే. ఒకవేళ మనకి షేప్ అనేది రావటం ముఖ్యం అన్నమాట. ఇక్కడ ఓకే అండి, ఇదిగోండి ఇలా ఇక్కడ టైట్గా లాగేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ తీసుకొచ్చేసేద్దాము. ఇక అయిపోయినట్టేనండి. ఎండింగ్ చేద్దామండి. కొంచెం పైకి తీసుకొస్తే ఇక్కడ టైట్గా ఉంటుంది అనమాట. కొంచెం పైకి టూ బీడ్స్ పైకి తీసుకొచ్చేసి ఎండ్ ఎండ్ చేసేయండి. One time, two times, three times. Ending knot, starting knot బాగా స్ట్రాంగ్గా వెయ్యండి, లేట్ అయినా సరే. మరలా ఇంకో బీడులోకి తీసుకెళ్ళిపోయి అక్కడ కట్ చేసేద్దాం. ఏదైనా ఒక బీడ్ అండి, నాటు ఊడిపోకుండా ఒక బీడ్ కట్ చేసేద్దామండి. ఎక్స్ట్రా ఉన్నది వైరు అయిపోయింది మనకి. అల్లేసిన తర్వాత టోటల్ లుక్ ఫ్రంట్ బ్యాక్ ఇలా ఉన్నదన్నమాట. ఓకేనా? ఇక్కడ కూడానండి మనం ఆరెంజ్ వేసుకోవచ్చు, కానీ వేరియేషన్ చూపించాలండి. ఈ పార్ట్కి ఈ పార్ట్ కలిసిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి మనం ఈ భాగం ఈ కాళ్ళ భాగం వచ్చేటప్పటికి కొంచెం వేరియేషన్ చూపించడానికి వేరే కలర్తో చూపిస్తున్నాం అనమాట. ఓకే అండి, ఇదండి నా వీడియో. ఇది ఎయిట్ నెంబర్ బీడ్స్, ఇదోనా టెన్ నెంబర్ బీడ్స్. చూసారు కదా కంటి భాగం ఇవన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి. ఇవి చూసారు కదా కంటి భాగం, మనం నెంబర్ పెచ్చు తీసుకునేటప్పటికి కంటి భాగం చక్కగా పైకి ఉబ్బెత్తుగా చక్కగా కళ్ళు గుడ్లగూబ అనేది తెలియటానికి మనకి ఈ కంటి భాగం ఉపయోగపడింది. నెంబర్ ఎక్కువ నెంబర్ తీసుకుంటాం మూలాన చక్కగా తెలుస్తుంది. మన దగ్గర లేవనుకోండి తప్పదు, వేసేసుకోండి. మన దగ్గర ఉన్న వాటితోనే చెయ్యాలి. ఇప్పుడు నా దగ్గర లేవు, మరి నేను వేసా కదండి దీనికి. ఇంకా నాకు ట్వెల్వ్ నెంబర్ కావాలి. నా దగ్గర అయితే ట్వెల్వ్ నెంబర్ బీడ్స్ గ్రీన్ ఉన్నాయండి. గ్రీన్కి గ్రీన్ వేస్తే అంత అందం రాదు కంటి భాగం, అందుకని చెప్పేసి ఇంకా నేను ఇది వేసాను అనమాట. ఓకే అండి, మీరు అల్లుకున్న తర్వాత కామెంట్ బాక్స్లో తెలియజేయండి అల్లిక గురించి. మీకు ఇంకా అర్థం కాకపోతే మరలా నెక్స్ట్ వీడియోలో మీరు నేను షేర్ చేస్తాను. మీరు కామెంట్ బాక్స్లో అడిగితే మీకు ఎక్కడ అర్థం కాలేదో నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను అనమాట. ఇదండి ఈనాటి వీడియో. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లుకున్న తర్వాత ఒక లైక్ ఇచ్చేసారో లేదో చూసుకుని లైక్ ఇచ్చేయండి అబ్బా. నెక్స్ట్ వీడియోలో మరలా సరికొత్త బీడ్ వర్క్ ఐటెంతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంత మటుకు సెలవు. నమస్తే.